ఈ మానవుడు ఎంత సంపాదించుకున్న ఇక్కడికి స్థలాన్ని మాత్రం తృప్తి పడడాట. అందుకొరకే నేను ఎవరికే వరం ఇచ్చినైతే శంకరుడు వచ్చిందని చెప్పి నాకొక్క వరం కావాలంటే నాకొక్క వరం కావాలంటారు. అందుకొరకే మారు కొట్టి మారు వేషం వేసుకొని పోతారా అని ఒక్క విడిది విడిది ఒక్క అరవై డెబ్బై ఏళ్ళ మరి సంఘం వేషం కట్టుకొని ఎడమ సంఖ జోల లోపల కొడుకు పుట్టే బాలమాడు పండు తయారు చేసుకుని ఎడమ సంఖ జోల లోపల పెట్టుకొని నంది మీద కొలువు తీరి భూలోక నగరానికి ఎట్లా వస్తున్నాడు గాశంకరుడు. ఎట్లా వస్తున్నాడు? ఏకు దమ్ము దూరము యములవాడ దగ్గర తొవ్వలా, ఇక తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
దూరాన ఎదరవాడ దగ్గర దొవ్వల ముల్లున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముల్లున్నదాని చెప్పనే రాజన్న.
అల్లు చెల్ల కెరుము వంగనో రాజన్న, అగో అన్నాది బేరం అంటున్నవా రాజన్న. చెల్ల చెల్ల కెరుము వంగనో రాజన్న, నీ గుల్లె పూజలు అంటున్నవా రాజన్న, స్తంభాన కోడ మొక్కులంటి వాయి రాజన్న,
సమ్మాన గోడ ముక్కులంటివా రాజన్న,
నీ లింగాన రూపాయంటి ఓ రాజన్న,
లింగాన రూపాయంటివా రాజన్న,
నీ గుల్లె పూజలు అంటున్నవా రాజన్న.
నీకుల్లో పూజలు అంటున్నవా రాజన్న.
ఏకు దమ్ము దూరము యములవాడ దగ్గర తొవ్వలా, ఇక తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదా అని చెప్పనే రాజన్న.
దూరాన ఎదరవాడ దగ్గర దొవ్వల ముల్లున్నదాని చెప్పనే రాజన్న, దారుల ముల్లున్నదాని చెప్పనే రాజన్న.
ఇక పుట్టు పుట్టు రో పుట్టు పుట్టు అంటే రా
పుట్టు పుట్టు రా పుట్టు పుట్టు అంటేరా చాల్బాయి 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 చాల్బాయి.
ఆలు పుట్టు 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 అంటే పాడు పడ్డ గుల్లాకాడ పరమశివుడు రావుడుతూనే ఉన్నాడు.
పరమశివుడు ఉన్నాడు,
రా పరమశివుడు రావుడుతూనే బట్టే
అయ్యో పరమశివుడు రావుతనబట్టేనా.
ఆగో
ఏ
పాడుపడ్డ గుల్లకాడ వచ్చిన పరమశివుడు ఆ గన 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 గంటలు కొడుతున్నాడు గా భగవంతుడు.
గుడి లోపల ఉన్నది కన్న తల్లి అమ్మవారు సుందరి దేవి. రామ రామ అని అంటున్నది, రామ పూజలు చేస్తున్నది, శివ శివ అంటున్నది, శివ భజనలు చేస్తున్నది. ఓం నమ శివాయ అని ఎప్పుడు పూజలు చేస్తున్నదో గన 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 గంటలు నాదము గుబ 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 శంకుల నాదమే.
తల్లి ఎప్పుడు విన్నదో ఆ కన్న తల్లి ఏమనుకున్నది, గుడి ముందుకు ఎవరో జంగమయ్య వచ్చినట్టున్నాడు. ఆ గుళ్ళ పూజలు అయ్యంగా ఏ దాసి ఏం చేస్తానవే?
ఓ ఓ నీ సోపతి నాశనంగా.
ఓం నమో నమో నారాయణ నమః.
ఆ అయినా చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు నేను గుళ్ళ పూజ చేస్తాను, గుడికి ఏం చేస్తానువే?
నేను బుంగ పూజ. ఓం నమో నారాయణాయ నమః అనాలరా.
ఎవరికి? ఓ ఓం నమో నారాయణాయ నమః.
ఓం రాష్ట్రాకు బాటలాయ నమః.
ఆ ఇచ్చిండు ఇచ్చిండు మైసాన ఇచ్చిండు ఆయే నమః.
అయితే దాసి నేను చేసేదేంది, నువ్వు చేసేదేంది అంటావా?
అవును బిడ్డ, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు అది ఏం పూజ చేస్తానువే గుడి వెనక నువ్వు?
నేను ముయ్యాన పోతాండా, పోదాం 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 అని కొయిరేలికి పోయినావా?
ఆ అవును, ఇక్కడికే కుమరెల్లికి వచ్చినావు.
అవ్వా కొయిరేలికి వచ్చినావా?
అవును, కోరవెల్లి మల్లేశ్వర మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నావు.
ఆ దర్శనం చేసుకొని ఎవలాడ పోదామని లింగంకాయ కడిగించుకొచ్చుకున్నాం అన్న నన్ను అన్నావా? అన్నవా?
దారుణమైన వాళ్ళు ఇంకా కట్టించుకుంటారు. నాకు దారుణం కాదు, నీకు దారుణం అయితే కట్టించు.
ఇక పోదాం పోదామా అని ఐదు వందలు పెట్టి ఎక్కడ సిద్దిపేట కాడ చెప్పులు కొనుక్కున్నా.
ఐదు వందలు పెట్టుకున్న పొల్ల.
ఐదు వందలు పెట్టి కొనుక్కున్నారా? ఇక గుడి ముంగడ ఇడిచి గుళ్ళ పూజ చేసి వచ్చే వరకు నా ఐదు వందల చెప్పులు ఎవడు ఎత్తుకపోయి నువ్వు అట్టుకొచ్చినావా అని అంటావా?
అవునే, నీది అట్టిగచ్చే గుణమేనా?
చీ నా గుణం పాడుగా, నాది రోత గుణమా?
ఈ పాడు రోత గుణం
ఆ నాది అట్టుకొచ్చే గుణమేనా?
కాదు బిడ్డ.
నా ఐదు వందల చెప్పులు ఎత్తుకపోతావు లంజగాడిది అని ఎవని మూడు వేల బుట్టలు ఎత్తుకొచ్చిన. అవి పాడు కానీ ఆడోళ్ళ చెప్పులు అనుకున్నా. దూదేకుల నబిసాబు కానీ బూట్లాట ఒకటి ఆడోళ్ళ చెప్పు వచ్చింది, ఒకటి మొగోళ్ళ బూట వచ్చింది. ఇక చేక చేక దొంగతనం చేస్తే దొరకరా?
దొరుకుతావు బిడ్డ.
ఆ ఓసి బాటలు దొరికినట్టు అయిపోయింది. ఇక ఏం చేయాలి? ఇంటికా నాకెత్తనేమో నాకు నడవరాదు. ఇక ముసలోడికి ఎత్తనేమో ముసలోడు దిగవాడిపోవచ్చు. ఇక పుట్టే పొరగలకి ఎక్కడికి ఎత్తాయని అని కవర్లో పెట్టి మన సంపద గాని బిడ్డ కింద పెట్టిన
భద్రంగా ఉంటాయనా బిడ్డ?
భద్రంగా ఉంటాయి.
ఆ గుడి ముందుకు ఎవరో జంగమయ్య వచ్చినట్టున్నాడు. వరాలు ముత్యాలు పట్టుకొని పోయి అతని పోయి దానం చేసినా పో బిడ్డ.
అబ్బో అన్ని పాడుగా వాడు అదులు అచ్చోడైతేనేమో ఊరెళ్ళ కొట్టేస్తా.
అయ్యో, ఆ సిరిసిల్ల ఘాట్ల దాటి చేస్తావు, ఆ ఊరెళ్ళ కొట్టేస్తావు.
ఆ అట్టిగానే ఇక దబ్బన గట్టోడు అయింది అనుకో, ఆయమన్నోడు అయితే ఇక వానికి నాకు లొల్లి అయితే యుద్ధం జరిగితే ఇక వాడు మీద నేను కింద, వాడు మీద నేను కింద అయితే అబ్బో నేను మూడున్నర వరకు అయితే
ఆయవన్నోడు అయితే ఆ యుద్ధం. ఆ బిడ్డో, మరి నువ్వెప్పుడు మీద అవుతావు? మూడున్నర కథ అయిపోతుంది. ఎరువు ఎప్పుడైతే ఏదున్నా పన్నెండింటి వరకే క్లోజ్.
అంతేనంటవా?
అవును బిడ్డ.
అవి వచ్చిండు నాయన
అమ్మవారు దూలో తల్లి సుందరిదేవి
పెడతాడు.
జంగమయ్య వేడికచ్చేవా దేవుడా, జంగమయ్య వేడికచ్చేవా దేవుడా,
జంగమయ్య వేడికొచ్చేవో దేవుడా,
పడబడ జంగావా నా ప్రలింగావా,
కొడుకా.
పడబడ జంగావా నా లింగావా, నా చేతి దానాము నువ్వు వల్ల పట్టావా, నా చేతి దానాము నువ్వు వల్ల పట్టావు. అయ్యా సంగమ దేవరా, తాత తాతోల వచ్చినవు, తండ్రి తండ్రుల వచ్చినవు రాయిందో అయ్యా. ఆగో నా చేతి దానం తీసుకో తండ్రి. అయినా నిన్ను చూడబోతే సాక్షాత్తు ఆ పరమశివుని వలె కనబడుతున్నావు. ఆగో ఇస్తివా నా గర్భము లోపల ఇద్దరు బిడ్డలుండగా కొడుకులు ఇద్దరేమో భూమి మీద బతుకుతా. ఆగో కాదు లేదంటివా, ఆగో నీ కాళ్ళ కాళ్ళ చచ్చిపోతానన్నది ఓ రామ రామ.
రామా
పరమశివుడు కళ్ళతో చూసిండు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు?
అప్పుడే పెట్టిండు, మళ్ళీ పెడతారా?
మళ్ళీ పెడతారట. ఆగో లోకాల శంకరుడు మరి బావ చంద్రయ్యట.
రెండు పెట్టాలి.
మరి ఆ సత్తవ మరదలు కావాలి.
నువ్వు మంచిగా చూసుకో, ఆయనైతే మంచిగా చూసుకో అక్క, మంచిగా చూసుకో.
ఇగో సత్తవ మరదలు కావాలంట.
అక్క బావా, ఆ బావనా?
బావ మన బావ బావలు
బావ రిచ్ మంచిగా
బావ చంద్రయ్య ఇవరాకనేమో కొడుకు వెంకటేష్ ఐదు వందలు ఎక్కువ బలే.
చిలకముక్కు బావ, చిలకముక్కు బావ, చిలకముక్కు బావలు మంచిగా చూసుకో.
ఇంటికి వస్తున్నాను ఓకే.
జర పాట వాడు, జర మంచిగా బావ.
బావా
అటు పెట్టి అటు అటు పెట్టి
అప్పుడు లోకాల శంకరుడు ఏమి చేసిండు? ఆగో నా బిడ్డ నీ పూజలకు మెచ్చి, నీ సేవలకు మెచ్చి, నా బిడ్డ నేను ఆ ఎండుకొండ కైలాసపతిని నీ వేటికి వచ్చిన, ఆగో నీ కడుపు లోపల బిడ్డ ఇద్దరు బిడ్డల తోడా కొడుకు సంతాన బలం ఉన్నది కానీ కొడుకు పుడితే మీ భార్య భర్తలకు మరణ గంట అన్నాడు.
చెప్పులు వేసుకుని వెళ్ళిపోవాలి. అయిపోయింది.
ఆగో నా బిడ్డ సావు కొప్పుకుంటావా సంతాన బలం కావాలని అంటే, ఆగో ఓ లోకాల శంకర తప్పకుండా నాకు ఆ కొడుకు ఫలం ఇవన్నది. కష్టం చెప్పి నిష్ఠూరం చెప్పి కొడుకు సంతాన బలం అడిగట్టిండు తండ్రికి.
కొట్టురు కొట్టురు బాబాలారా.
నా సపట్టు కొట్టు అంటే వాళ్ళు కొడతారు కొడుకు కొడుకా.
ఏ
నా సపట్టు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందిరా కొడుకో కొడుకా. అబ్బ కొడుకో. నిలువుత బట్టలేసుకొని ఒగ్గు కథలు హరి కథలు బుర్ర కథలు చెప్తే వాళ్ళు ఇంటలేరు, మొత్తమే దేకుతలేరయ్యా. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయిపోయినాయి. కలర్ టీవీల రోజులైనాయి, కంప్యూటర్ యుగం అయిపోయింది, సీరియల్ల దినం అయిపోయింది. సీరియల్ పాడుగానికి వచ్చేస్తున్నాయా, ఆరున్నరకే స్టార్ట్ కాబట్టి సీరియల్. ఆగో మనసు మమత ఆట, కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడలిది కొడుకు పిల్లం కాకపోతే మంది పిల్లం అవుతుంది, వాని సీరియల్ మొదలారాలు దెంప. ఆగో గక్కడ సప్పట్లు కొట్టుమంటే కొడతారు, ఇటువంటి కథల కాడ ఎవరు సప్పట్లు కొడతారు? ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో ఇప్పుడు కొట్టనోళ్ళందరూ వచ్చే జన్మ లోపల మన కోరెల్లి మల్లన్న గుడి కాడ
కొట్టకపోతే
కొట్టనోళ్ళందరూ ఆగ బుచ్చగల్లై పుడతారు. ఆగదూడే ఆగదూడే పటాకులు ఎగుతారు.
జై చటా చటా.
చటా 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 ఎగుతుంది. ఆగో బిడ్డ గడుదుడు బంగ్లా మీద బలగంచీను అత్తంది చూడు అని.
ఓ అప్పుడే చూసిన బలగం.
ఆగో మత మతాన మాయమాయి ఎండికొండ కైలాసం చేరుకున్నాడు ఆ శంకరుడు.
అమ్మవారు సుందరదేవి ఏమనుకున్నది, నాకు పర్వాలేదు పరమాత్ముడు వచ్చిండా అని. ఆగో కొడుకు రోడ్డు కట్టిందా అని కన్న తల్లి సుందరదేవి భవనాల వేడికొస్తున్నది. ఓ రామ రామ
రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ. సుందరగిరి పట్టాడు రామ రామ మేడల్లా కట్టినది రామ రామ. మేడల్లా కచ్చాలకు చూడు ఎరుగులు అసలు చూసి కన్న తల్లి ఎదుర్కొన్నదయ్యా. మంగళారతి ముట్టించుకొని ఇరుగు దించి తీసి పరుగు దించి తీసి ఆ తల్లి సుందరదేవి ఆగో మేడల్ల రోలు కావాల్సిందే. ఓ రామ రామ. మేడల్ల కచ్చినాక కన్న తల్లి సుందరదేవి స్నానము చేస్తే తడి వస్త్రం విడిసింది, పొడి వస్త్రం కట్టుకొని అందంగా తయారాయి ముత్యాల మన పీట వేసుకొని మన పీట మీద కూర్చున్నదాట.